ఏమవుతుందని?
హైలైట్ ఇప్పుడు.
బాబు నాయన, బాబు నాయన, అలాగెప్పుడు తెప్పద్దు. ఏదో మేము తిప్పేసాం కానీ మీరు తెప్పద్దు.
ఎంత నీకోసం
అండ్ చక్కటి నైఫ్ తీసుకోండి.
అన్నిటికి ఉపయోగపడుతుంది అండి అది.
ఇంత నిండుగా నీళ్ళు తీసుకొస్తే ఆనియన్స్ అక్కడ వేయాలండి నేను. వంట చేయడానికి ఇంత రెడీ అవ్వక్కర్లేదు కానీ వీడియో కదా బాగోదని నేను రెడీ అయ్యాను, మీరు రెడీ అవ్వ.
ఉంటుంది కదా అంటున్నాను.
ఓ దట్టా, I think what
You think what what.
I think hello hi నమస్తే, welcome back to maa inti mahalakshmi. ఈరోజు రెగ్యులర్గా నేనే వంట చేస్తాను, బట్ ఈరోజు mushroom curry వండబోతున్నాను. నేను కాదులేండి, మా husband వండబోయే మష్రూమ్ కర్రీని చూడడానికి మీరు అందరూ సిద్ధమా? సిద్ధమే సిద్ధమే అనాలి మీరు అందరూ. అనరేంటి? రండి సార్, రండి రండి. టట్టడా అనిల్ హైట్ సరిపోలేనట్టుంది, ఇటు వచ్చి అనిల్. mushroom curry చేయబోతున్నాను అనమాట. నేను కాదు, నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాను, మా హస్బెండ్ అయితే కుకింగ్ చేస్తారు. అండ్ మీరందరూ మీ ఇంట్లో కూడా వండుకుని మీ హస్బెండ్లతో వండించుకుని తినండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అదే ఏంటి పనిష్మెంట్ ఏంటి ఇది? వండించుకొని తినండి అంటే.
నిజమే అనిల్, హస్బెండ్స్ వంట చేస్తే వైఫ్స్కి పనిష్మెంట్ అది. ఓకే అండి, ఓకే రెడీ కదా? మొత్తం అన్నీ కావాల్సిన పదార్థములన్నీ తెచ్చుకున్నాం. మష్రూమ్స్ అండ్ దీనికి కావాల్సినవి మష్రూమ్స్ ఏమన్నా దొరుకుతాయి కదా మీకు మంచిగా. ఆనియన్స్, ఆనియన్స్ కొంచెం ఎక్కువనే ఉండాలి. మష్రూమ్స్, మష్రూమ్స్ ఏమవుతుందని నీకు? అది కాదు అనిల్, నువ్వు నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉన్నానని ఎలా పడితే అలా చేసేస్తున్నావు, కానీ నేను ఇది అప్లోడ్ చేస్తే అందరూ చూస్తారే.
అంతా అప్లోడ్ చేయకు, మొక్కలు చేసి అప్లోడ్ చేయ.
నేను తీయను,
ఎందుకు తీయవు? నేను అందుకే సరదాగా అంటాను, సరదాగా అంటున్నా. దా నువ్వు నవ్వుకోవాలని అంటాను, అందరి కోసం ఎందుకు ఆలోచిస్తాను నేను? చేసి చెయ్యదు,
నేను కట్ చేయను. దా వీడియోకి.
వేసేస్తాను నేను.
మీరందరూ స్టార్టింగ్ మీ అందరికీ నచ్చే మెచ్చే.
నేను లేనా? నేను చేస్తాను సార్.
బాబు నాయనా పాడ పాడకుండా పాడగొట్టారు.
ఏంటి?
చూడు కల్మ ఎలా చెప్తాను చూడు, హైలైట్ ఇప్పుడు.
బాబు నాయన, బాబు నాయన, బాబు వద్దు నాయన. అదండి, అలా ఎప్పుడు తెప్పద్దు. ఏదో మేము తెప్పిసాం కానీ మీరు తెప్పద్దు. ఆనియన్స్ ఆనియన్స్ అయితే మాత్రం కొంచెం ఎక్కువే ఉండాలి అని వంట. అండ్ చక్కటి నైఫ్ తీసుకోండి.
కోసేస్తాను నీకోసం, అన్నింటికి ఉపయోగపడుతుందండి అది.
దేనికే
అన్ని కాయగూరలు కట్ట కట్ చేయడానికి ఉపయోగపడతా అంటున్నాను.
వాళ్ళు ఏం మటలు చేయడానికి ఉపయోగపడుతుంది అనుకోగలరు. ఇప్పుడు ఆనియన్స్ పీల్ చేసుకుని చిన్న బౌల్తో వాటర్ ఇవ్వాలి.
కట్
ఇది వంద మందికి వంట నేర్పించచ్చు, నీ హస్బెండ్ ఒకరికి మీరు వంట నేర్పించే బదులు. అని ఇంత నిండుగా నీళ్ళు తీసుకొస్తే ఆనియన్స్ అక్కడ వేయాలండి నేను. ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకోండి. వంట చేయడానికి ఇంత రెడీ అవ్వక్కర్లేదు కానీ వీడియో కదా బాగోదని నేను రెడీ అయ్యాను, మీరు రెడీ అవసరం లేదు.
సర్లే పెద్ద ప్రతిసారి రెడీ అవ్వద్దులే నువ్వు, సరేనా?
ఏమైందా ఏమైందని లీకేజ్ అయింది చెప్పు.
నువ్వు ప్రతిసారి వదిలే, ఎందుకంత కష్టం అంటున్నాను.
అంటే అంత కష్టం అంటే నేను ఏదో కేజీలు కేజీలు మేకప్ వేసుకోండి అనుకుంటున్నాను.
కాదు, అంత కష్టపడి శారీ కట్టుకుని అంత అవసరం ఎందుకుంది, కొద్దిగా అన్కంఫర్ట్గా ఉంటుంది కదా అంటున్నాను.
ఓ దట్టా, I think what
You think what what?
I think what what అబ్బో వాటర్ కమింగ్. దేవుడా, ఓ మంచి దేవుడా, ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్ళు రాకుండా చూసుకోవయ్యా దేవుడా.
ఒకసారి ఉల్లిపాయలు కోసే కళ్ళు మండిపోతాను నేను చూడు.
నీకు అందుకే చెప్పి ఇందాక అటు వెళ్ళిపోను. అమ్మా
సరే చాలు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి, చెప్తాను మళ్ళీ.
ఆగా
ఏంటి
మరి ప్రొఫెషనల్ గా ఫీల్ అయిపోయి ఫస్ట్
ఫస్ట్ స్టవ్ వెలిగించాలండి, మర్చిపోవద్దు, అదే చాలా ఇంపార్టెంట్.
అని పొగలో చూసాం మంది మీకు ఎలాగెళ్తుందో. బాబు నాయన నాయన
భోగిమంట
హే లెగ్గా
ఏంటి ఇదిగోండి.
బాబు, నేను వంట చేయమన్నాను చూడు, రోజుకి నాకు వంట అయినట్టే ఉంది.
నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఉల్లిపాయలు వేసాను.
అని వాళ్ళు అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారేట నువ్వు చెప్పిన వంట ప్రాసెస్కి. నేను చెప్పుకున్నాను
చెప్తాను, pre condition step by step చెప్తానండి మీకు, ఓకేనా? ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి, అది అందరికీ తెలిసిందే, అందుకే అది ఆప్షనల్.
ఆప్షన్ అంటే ఆప్షన్, అంటే వెలిగించుకోకపోయినా పర్లేదు అన్నట్టు చెప్తున్నాను.
పర్వాలేదు, ఆలోచన గ్యాస్ అయిపోతుంది, ఆపేసుకుంటారు వండడం. జస్ట్ ఆయిల్ నేనే వేయాలి, వంట నేను కదా ఉండేది ఇప్పుడు.
ఆయిల్ ఆయిల్ వేసుకోండి
అదే
బాబు, వేయి నాయన.
మీకు ఎంత నచ్చితే అంత ఆయిల్ వేసుకోండి. తర్వాత ధనియాలు కొంచెం వేసుకోండి, నేస్తుంది అంటే సారీ సారీ జీలకర్ర వేసుకోండి.
ధనియాలు కాదు, జీలకర్ర ఇది.
జీలకర్ర ఎక్కువ రేట్ అంటే కొంచెం వేసుకోండి. ఇదిగోండి జీలకర్ర కొంచెం వేసుకోండి.
Table spoon table spoon
table spoon అంటే జీలకర్ర వేసుకోండి.
టేబుల్ స్పూనా టీ స్పూనా ఏదో ఒక స్పూన్తో వేసేయండి.
కాదండి tea spoon, sorry not table spoon. ఏంటి మరి
అదే ఎవరైనా వంట చేసుకొని అనుకున్నాను అంతే సంగతి. తర్వాత ఆనియన్స్ వేసుకోండి.
ఆనియన్ ఆగు, ఆనియన్ చేసుకోండి, ఓకేనా? చూడండి అలాగే ఒకేసారి అన్నీ ఒకేసారి అలాగే వేసుకోవాలి. అమ్మో చూడు
బాబు నాయన ఎయ్యి నాయన అనిల్ వదిలి, నేను వేస్తా, నీకు భయం అయితే ఏంటి కుంపు ఫైటర్ లాగా.
అయిపోయింది. ఆనియన్స్ అన్నీ వేసాం, ఇమీడియట్గా కలుపుకోండి.
ఇదిగో గరిట.
ఆనియన్స్ వేసిన తర్వాత అలా కలుపుకోవాలండి.
మంచిగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి, కనిపించదు మీకు.
వేసుకోండి.
ఇప్పుడు మష్రూమ్స్ అన్నీ వేసుకోండి.
మనం వంట అన్నగా మనం వండిందే ఉండదు, మిక్స్ చేయడం ఒకటే.
దీంట్లో ముందు వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలండి, తర్వాత వేసుకో.
వాటర్ అంతా ఇంకిపోలే.
ఒక టీ స్పూన్ మీకు సరిపోయేంతలేండి కారం, ఎందుకంటే టీ స్పూను అర స్పూను అన్నా అనుకోండి మీరెంత.
ఇప్పుడు ఎంత కారం ఒక స్పూను, ఇంకొక హాఫ్ వేసావా?
అనిల్ మనకు సరిపోయేంత కారం వేసాను అనిల్, నీకు సరిపోయేంత వేసుకో.
సరిపోయేంత కారం వేసుకోండి, మీకు తెలిసిపోద్ది కదా. ఏమి
గొప్ప ఉంటుంది వీళ్ళిద్దరూ, సరిపోయేంత కారం సరిపోయేంత ఉప్పు.
సరిపోయేంత కారం అంటే క్లారిటీ లేదునండి మీకు, మీకు తెలిసిపోద్ది కదా ఎంత వేసుకుంటే మంచిది.
అంటే రోజు రెగ్యులర్గా వంట చేసుకుంటారు కదా, అందుకని మీకు తెలిసిపోద్ది కాబట్టి.
కొత్తగా ఎవరైనా నేర్చుకుందంటే వాళ్ళు సారీ అండి, క్షమించండి. ఇలా వండుతున్నాం కదా మీకు అర్థం కాదు.
ఓకే, కొంచెం వాటర్ పోసుకోండి. ఓకే, ఏంటో వీడియో ఎలాగొచ్చిందో నాకు డౌటే.
ఏం మధ్య మధ్యలో యాడ్ చేసామే. జింగిడి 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 జింగిడి.
జింగిడి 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 జింగిడి.
mushroom curry ready అయిపోయింది. నెక్స్ట్ తినేయడమే. ఇంకా
కర్రీ రెడీ అయిపోయిందా చెప్పు.
కర్రీ రెడీ అయిపోయింది. మీకు మా ఎంటర్టైన్మెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వైఫ్ని ఎంకరేజ్ చేయండి.
అండ్ రైస్లో మంచిగా వేసుకుని తిందాం.
నేను ఇప్పుడు తిన్నా.
నువ్వు వండిన కూర అది.
అందుకు తిన్నాను నువ్వు.
కాదు, తింటాను తింటాను, ఎందుకు తిన్నా కానీ ఇప్పుడు తిన్నా అంటున్నాను.
అండ్ mushroom curry అయితే మంచిగా టేస్టీగా రెడీ అయిపోయింది. అండ్ it's tasting time మా husband it's tasting time మా హస్బెండ్కి.
It's tasting.
మా హస్బెండ్ వండిన వంట కాబట్టి ముందు మా హస్బెండ్కే పెడుతున్నాను అనమాట.
అయితే నువ్వు వండింది ముందే నాకు.
నాకు భయం వేసి నీకు పెడుతున్నాను ముందు.
అందుకే
లేదు, చాలా బాగుందండి కర్రీ, చాలా బాగుంది.
సూపర్ చూస్తే తెలియట్లేదు అంత బాగుందని. సూపర్గా వచ్చింది ఎక్స్ట్రాడినరీ.
తిన్నాక
నువ్వు నువ్వు తినిన తర్వాత కూడా సూపర్ ఉంది అంటారు. పెట్టు.
ఒకసారి నువ్వు ఫస్ట్ బాగుందా?
సూపర్,
నిజంగా నిజం చెప్పాను.
చాలా బాగుంది. తిని చూడు.
బతికుంటే రేపు కలుద్దాం.
ఆ మాత్రం అనుకోండి, మూతి మీద గుర్తాను. ఎలా ఉంది?
బాగుంది.
హైలైట్.
నేనే వండించాను కాబట్టి సేమ్ నేను వండినట్టే ఉంది.
ఇది నేను వండిగలను అంతే, పెద్ద పనేం కాదు ఇది.
కానీ హానెస్ట్గా చెప్పు, అసలు నువ్వు వండవా నీ వంట?
అవునులే, నువ్వు హెల్ప్ చేసి ఉండొచ్చు కానీ పెద్ద పనేం కాదు, నాకు అర్థమైపోయింది, నేనే వండియగలను నెక్స్ట్ టైం అంటున్నాను.
రేపు సేమ్ ఇలాంటిది ఒక ప్రాసెస్తో ఒక కర్రీ చేసి చూస్తాను.
బెండకాయ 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 చేస్తుంటాను.
మీకు ఇలాంటి మా హస్బెండ్ వండే వంటలు కావాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా అనకలే, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయరు.
మర్చిపోకండి అయ్యా. బాగుంది, టేస్టీగానే ఉంది. అంటే నేను వండినట్టే ఉంది కర్రీ. అండ్ <laughs> నేనే వండలేదు, ఏదో ఆయన నుంచి నాకు షో ఆఫ్ కోసం అంతే.
మరి నువ్వే ఉండవు కదా.
బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూనే ఉండండి. బాయ్.